హాయ్ అండి, welcome back to Artastic Housewife. So ఈరోజు మాకు సెకండ్ డే మాకు రిసార్ట్లో స్టే ఇక్కడ ఇచ్చారు. నేను మీకు ఈరోజు కవర్ చేస్తున్నాను. అండ్ మాకు ఇక్కడ ఇచ్చిన స్టేలో swimming pool, private swimming pool అనమాట ఇది. సో ప్రైవేట్ పూల్ కూడా ఇచ్చారు. అండ్ మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా ఓపెన్ విండో, అది మా రూమ్ అండి. సో మా రూమ్కి స్విమ్మింగ్ పూల్ వ్యూ యాక్సెస్ వచ్చేలాగా ఇచ్చారు రూము. సో కింద డైనింగ్ హాల్కి వచ్చేసరికి ఇలా ఉంటుందండి. సో డైనింగ్ హాల్లో, సో ఇది డైనింగ్ హాల్ అండి. సో మార్నింగ్ మేము రెడీ అయిపోయి ఇక్కడికి వచ్చేసాము. సో బ్రేక్ఫాస్ట్లో మనకి మెనూ అంతా రెడీ చేసి పెడతారనమాట. సో ఇప్పుడు నేను మీకు బ్రేక్ఫాస్ట్ మెనూ ఎలా ఉందో కూడా చూపిస్తాను. అండ్ మీన్ వైల్ మీరు ఒకసారి రిసార్ట్లో మాకు ఎలా ఉందో చూడండి. సో ఇదంతా లాబీ ఏరియా అనమాట. సో యాక్చువల్గా నేను రివర్స్లో కవర్ చేశాను, బ్యాక్ నుంచి ఫ్రంట్కి వచ్చానండి. సో ఇది లాబీ, లాబీలో ఇలా ఉంటుంది. అండ్ ఇక్కడ రైట్లో మాకు ఒక చిన్న స్పేస్ ఇచ్చారు. So if you want to have a get together, అందరూ ఒక దగ్గర కూర్చొని మాట్లాడాలి అనుకుంటే అదొక చిన్న ఏరియా. అండ్ సో ఇప్పుడు మెనూ దగ్గరకు వచ్చేసరికి ఇది స్టీమ్ హాపర్ అంటారండి దీన్ని. ఇడ్లీ లాగే ఉంటుంది కానీ అది ఇడ్లీలా కాదు, నూడిల్స్ని ఒక ఇడ్లీ లాగా చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. అండ్ ఇది ఇడ్లీ. సో ఫస్ట్ చూపించిన దాని పేరు స్టీమ్ హాపర్ అండి. అండ్ ఇది ఇడ్లీ, ఇది ఆలు కర్రీ, ఇది సాంబార్ అండి. ఇక్కడ srilankaలో సాంబార్ ఇలాగే ఉంటుందంట. అంటే మనకి వాటర్ కన్సిస్టెన్సీ ఎక్కువ ఉంటుంది కదా, సో ఇక్కడనేమో వెజిటేబుల్సే ఎక్కువ ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి కూడా కొంచెం నాన్ వెజ్ ఐటమ్స్ పెట్టారు ఎర్లీ మార్నింగ్, బట్ మేము టెంపుల్కి వెళ్ళాలి అని మేము అవన్నీ ఏం టచ్ చేయలేదండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి టీ కాఫీ ఇక్కడ వాళ్ళు ప్రొవైడ్ చేయరు, ఇలా ప్యాకెట్స్ ఇస్తారు. మనమే ఇలా కలుపుకోవాలన్నమాట, మనకి నచ్చింది కలుపుకొని మనం తాగేయాలి. సో ఇప్పుడు నేను మీకు ఇందాక చూపించాను కదా స్టీమ్ హాపర్, చూడండి ఇది ఎలా ఉంటుందో. నేను మీకు ఇప్పుడు చూపి సో ఇప్పుడు స్టీమ్ హాపర్ ఎలా తినాలి అన్నది నేను చూపిస్తున్నానండి. సో ఇది జస్ట్ ఏంటంటే srilanka వచ్చాం కదా, సో srilanka food ట్రై చేయాలి అని నేను ఒకసారి ట్రై చేస్తున్నాను ఇది. అండ్ నేను ఒక చేతితో కెమెరా పట్టుకున్నాను అండ్ ఒక చేతితో తింటున్నాను కాబట్టి నాకు ఇది కట్ చేయడం సరిగ్గా రావట్లేదు. సో ఫైనల్లీ ఇది ఏంటంటే మనకి స్టీమ్ హాపర్ని ఇలా కొంచెం కొబ్బరి పొడి సంథింగ్ ఏదో చేశారు కొబ్బరితో. సో ఇది దీంతోనే తినాలి అని చెప్పారు. సో నేను ట్రై చేశాను, బాగానే ఉందండి టేస్ట్ అయితే, not bad. మాకు ఫస్ట్ డే కొంచెం డిఫరెంట్గా అనిపించింది, but all five six days అదే తినేసరికి అలవాటు అయిపోయింది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇడ్లీ చూపించాను కదా ఇందాక, అండ్ సాంబార్ చూపించాను కదా. ఇప్పుడు ఇడ్లీలో ఈ సాంబార్ వేసుకొని ఇలా తినేయొచ్చు అనమాట.
సో ఇది సెకండ్ టిఫిన్ అండి. ఇందాక స్టీమ్ హాపర్ ఒకటి చూపించాను కదా, అండ్ ఇది ఇడ్లీ సాంబార్. ఇది చూడ్డానికి ఇడ్లీయేనండి, బట్ మనం చేసిన ప్రాసెస్లో వీళ్ళు చేయరంట. లైక్ రవ్వ పప్పు నానబెట్టి చేస్తాం కదా మనం, అలా కాదు, వీళ్ళ ప్రాసెస్ డిఫరెంట్ ఉంటుందంట. బట్ not bad అండి, ఇది కూడా తినొచ్చు, బాగానే ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్రెడ్ పెట్టారు. సో బ్రెడ్ బటర్ జామ్ అండి. అది తినలేము ఇంకా మా వల్ల కాదు అనుకునే వాళ్ళు ఇది తినొచ్చు అనమాట. సో మాకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఈ త్రీ ఐటమ్స్ పెట్టారు. సో ఇంకా మేము ఈ త్రీ తినేసి టెంపుల్కి స్టార్ట్ అయిపోయామండి. అండ్ ఇది lakshmi Narayan temple అండి. సో lakshmi lakshminarayan టెంపుల్లో బయట మనకి ఇలా పార్క్ చేసేసుకొని లోపలికి వెళ్ళాలి. అండ్ చెప్పులు కూడా బయటే వదిలేయాలండి, లోపలికి వేసుకెళ్ళకూడదు. I mean గేట్కి అవుట్ సైడే చెప్పారు మాకు. అండ్ అక్కడ ఒక బోర్డు కూడా పెట్టారనమాట, చెప్పులు లోపలికి వేసుకురాకూడదు అని. సో బయటే వదిలేసి మేము లోపలికి వెళ్ళిపోయాము. సో ఇదంతా టెంపుల్ ఇన్సైడ్ ఇన్సైడ్ వ్యూ అనమాట. లోపలికి వెళ్ళిన తర్వాత ఇలా ఉంటుంది. సో ఈ టెంపుల్లో ఒక ప్రత్యేకత ఏంటంటే మొత్తం టెంపుల్ మొత్తం గోల్డెన్ గోల్డెన్ టెంపుల్ లాగే ఉంటుందండి. అంటే మొత్తం గోల్డ్తో చేసినట్టుగానే ఉంటుందన్నమాట. అండ్ లోపల కూడా విగ్రహాలు, I mean అమ్మవారు కానీ లక్ష్మీనారాయణులు ఇద్దరు మనకి డిస్టెన్స్ చూడ్డానికి కూడా చాలా దూరంలో ఉంటారు. సో వీడియో అయితే కవరేజ్ మాకు అలవెన్స్ ఇవ్వలేదండి. సో నేను కొంచెం ఎంట్రన్స్ దగ్గరికి వెళ్ళి లోపలికి వెళ్ళేసరికి అక్కడ పూజారి వాళ్ళు వచ్చి వీడియో not allowed అని చెప్పారు. సో నేను కొంచెమే కవర్ చేశానండి. సో నేను కవర్ చేసినంత వరకు మీకు చూపిస్తున్నాను చూడండి. అండ్ ఈ టెంపుల్ ప్రత్యేకత ఇదే అండి, మొత్తం గోల్డ్ కలర్లోనే ఉంటుంది టెంపుల్ అంతా. లోపల ఇంటీరియర్స్ కానీ బయట కానీ గజస్తంభం కానీ మీకు ఏదైనా చూసుకోవచ్చు, మొత్తం గోల్డ్ కలర్లోనే ఉంటుందన్నమాట. సో ఇది ఎంట్రన్స్ అండి. సో గుడి లోపల ఇది గజస్తంభంకి ఒకసారి మనము ఇలా చూసి మొక్కేసిన తర్వాత మనం లోపలికి వెళ్తే ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. సో గుడి లోపలికి వెళ్ళడానికి. అండ్ ఇక్కడ జెంట్స్కి ఒక రూల్ ఉందండి, షర్ట్స్ వేసుకొని వెళ్ళకూడదు అనమాట. సో షర్ట్ తీసేసి వెళ్ళాలి. అండ్ లేడీస్కి mandatory sari or dress with chunni, ఇవన్నీ మ్యాండేటరీ రూల్స్ అనమాట. ఇవన్నీ ఫాలో అవ్వాల్సిందే కంపల్సరీ అక్కడ. అండ్ జెంట్స్ మాత్రం షర్ట్ తీసేయాలి. సో ఇక్కడ మీరు వీడియోలో చూడొచ్చు, ఒక అతను తీసేసి వెళ్ళారండి. ఇక్కడ నాకు చెప్తున్నారు పూజారి గారు వీడియో not allowed అని. సో నేను చిన్నగా ఒక కవర్ చేశానండి.
ఇలా మొత్తం గోల్డ్ కలర్లోనే ఉంటుందన్నమాట టెంపుల్ లోపల మొత్తము. బట్ లక్ష్మీనారాయణ స్వామి వాళ్ళని మాత్రం నేను వీడియో తీయలేకపోయినాను. ఆల్రెడీ పంతులు గారు అక్కడ తీయొద్దమ్మా తీయొద్దమ్మా అని చెప్పారు. Now don't forget to like, share and subscribe my channel. Bye guys, see you in the next video.